బాక్స్ ఆఫీస్ దగ్గర మూడో వీక్లో ఉన్న రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన కల్కి మూవీ, అలాగే ఈ వీక్లో రిలీజ్ అయిన కమల్ హాసన్ నటించిన భారతీయుడు సినిమాలు వీకెండ్ను పూర్తి చేసుకుని ఇప్పుడు వర్కింగ్ డేస్లోకి అడుగుపెట్టాయి. వర్కింగ్ డేస్ వల్లన రెండు సినిమాల వసూలు సొంతం చేసుకున్నాయి. కానీ కల్కి మూవీ ఆల్రెడీ ఓహకందని లాభాలతో దూసుకుపోతుండగా భారతీయుడు మాత్రం భారీగా కలెక్షన్లను సొంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏం కర్మ సార్ ఇది?
కర్మ కాదు, వర్మం.
ఈ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే కల్కి మూవీ ఆల్మోస్ట్ 70% వరకు డ్రాప్స్ను సండేతో పోల్చితే మండే రోజున సొంతం చేసుకోగా, ఓవరాల్గా ప్రజెంట్ ట్రెండుని బట్టి చూస్తుంటే సినిమా తెలుగు రాష్ట్రాల్లో అటు ఇటుగా ఇప్పుడు 19వ రోజున 80 లక్షలకు చేరుకునే అవకాశం ఉండగా, అన్ని చోట్ల అఫ్ లిటిల్ కనుక బాగుంటే 90 లక్షలు షేర్లను అందుకోవచ్చు. వర్షాల ప్రభావితం వల్లే మన గ్రాస్ ఉంటే అనుకున్నకి కలెక్షన్లు కన్నా కొంచెం కలెక్షన్లు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక భారతీయుడు సినిమా విషయానికి వస్తే ఆల్మోస్ట్ 80% వరకు గ్రాస్ కనిపిస్తోంది. భారీగా గ్రాస్ను సొంతం చేసుకోవడంతో అక్కడ 23 కోట్లకు అటు ఇటుగా గ్రాస్ను సాధించే అవకాశముంది. ఇక కల్కి మూవీ హిందీలో 32,132 నెట్ కలెక్షన్ అందుకునే అవకాశం ఉండగా, మొత్తం మీద 19 ఒకరోజు గోల్డ్ మెడల్ సాధించే కలెక్షన్ల లెక్క 3 నుండి 3.5 కోట్లకు అటు ఇటుగా ఉండే అవకాశముంది. ఆఫ్లైన్ టికెట్స్ లెక్కలను బట్టి కలెక్షన్ కొంచెం అటు ఇటుగా ఉండవచ్చు. ఇక భారతీయుడు సినిమా విషయానికి వస్తే వరల్డ్ వైడ్గా సినిమా అన్ని చోట్ల ఆఫ్లైన్ లేఖలు కనుక బాగుంటే 78 కోట్లు గ్రాస్ అందుకునే అవకాశముంది. కానీ సినిమా అందుకోవాల్సిన దృశ్యం కలెక్షన్స్ అసలు ఏమాత్రం సరిపోవని చెప్పాలి. ఇప్పుడు ఈ రెండు సినిమాల అఫీషియల్ వర్కింగ్ డే కలెక్షన్ల రిపోర్ట్ ఎలా ఉంటాయో చూడాలి.
రోజు నా కోసం రానున్న 1000 జన్మలకిదే నా లోకం.
మొత్తం మీద చూసుకుంటే కల్కి మూవీ ఆల్రెడీ లాభాల్లోనే ఉండటంతో ఇక మీద వచ్చేవన్నీ కూడా బానే కాబట్టి డ్రాప్ అయినా కూడా పెద్దగా కష్టమేమీ లేదు. ఏ సినిమా అత్యధిక గ్రాస్ వసూలు చేస్తుందో కామెంట్ చేయండి.